స్టార్ డైరెక్టర్ సుకుమార్ ఇప్పుడు ఈయన గురించే allu arjun ఫ్యాన్స్ తెగ కలవరపడుతున్నారు. మొన్న మధ్య చెన్నై వేదికగా దేవిశ్రీ ప్రసాద్ కాసేపు రచ్చ చేసి పుష్ప సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో తెగ హల్చల్ చేశారు. నిర్మాతను నేరుగా అడిగేయడమే నా అలవాటు అంటూనే మీకు నా మీద ప్రేమ కంటే కంప్లైంట్సే ఎక్కువగా ఉంటాయంటూ ఫ్యాన్స్ ముందే ఫిర్యాదు చేశారు. ఆ ఒక్క సీన్తో పుష్ప సినిమా సీక్వెల్ విషయంలో తెర వెనక పెద్ద రచ్చ జరిగిందంటూ పుకార్లు షికార్లు చేస్తున్నాయి. దేవిశ్రీ ప్రసాద్ చెప్పింది పచ్చి నిజమే అనడానికి సాక్ష్యంగా ఆయన సినిమాలోకి వేరే మ్యూజిక్ డైరెక్టర్లను కూడా రప్పించిన సీన్లు కళ్ల ముందే కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు సుకుమార్ వంతు వచ్చింది. ఈ రోజు అంటే డిసెంబర్ రెండో తారీఖు సోమవారం సాయంత్రం హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగబోతుంది కదా. మరి ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన ఏం మాట్లాడతారా అని అంతా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. దేవిశ్రీ ప్రసాద్ లాగానే సుకుమార్ కూడా కంప్లైంట్స్ ఇస్తారా? నిర్మాతపై దేవిశ్రీ ప్రసాద్ బాంబు పేల్చినట్టుగా సుదర్శకుడు సుకుమార్ అల్లు అర్జున్పై పరోక్షంగా విమర్శలు చేస్తారా? allu arjun గడ్డం గీసుకుని మరీ విదేశాలకు వెళ్ళిన విషయంపై క్లారిటీ ఇస్తారా? అల్లు అర్జున్తో మనస్పర్ధలు అసలు ఉన్నాయా లేదా అన్న విషయాలపై సుకుమార్ ఏం చెప్తారా అంటూ allu arjun ఫ్యాన్సే ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు. నిజానికి allu arjun సుకుమార్ చాలా చాలా క్లోజ్ ఫ్రెండ్స్. వాళ్ళ రెండు కుటుంబాలు చాలా చాలా సన్నిహితంగా ఉంటూ ఉంటాయి. రెండు వేల నాలుగో సంవత్సరంలో దర్శకుడుగా సుకుమార్ తన సినీ కెరీర్ను మొదలుపెట్టారు. అంతకుముందు చాలామంది డైరెక్టర్ల దగ్గర రైటర్గా, అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన సుకుమార్కు మొట్టమొదటిసారిగా సినిమా అవకాశాన్ని ఇచ్చింది మాత్రం అల్లు అర్జునే. అయితే ఈ క్రెడిట్ allu arjun కంటే కూడా నిర్మాత దిల్ రాజుకే ఎక్కువగా దక్కుతుంది. సుకుమార్ చెప్పిన కథపై దిల్ రాజు నమ్మకం కుదరడంతో అల్లు అరవింద్ గారిని, అల్లు అర్జున్ను ఒప్పించారు. ఈ ముగ్గురు కాంబినేషన్లోనే రెండు వేల నాలుగో సంవత్సరంలో ఆర్య అనే సినిమా స్టార్ట్ అయింది. ఈ సినిమా విషయంలో ఫలితం ఏమిటి అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు, అందరికీ తెలిసిన విషయమే. ఇక ఆ తర్వాత మళ్ళీ ఐదేళ్ల తర్వాత సుకుమార్ allu arjun కలిశారు. ఆర్య సినిమా తర్వాత రామ్ పోతినేనితో రెండు వేల ఏడో సంవత్సరంలో జగడం అనే సినిమాకు సుకుమార్ దర్శకత్వం వహించారు. ఆ సినిమా కమర్షియల్గా వర్కౌట్ అవ్వలేదు, ఫ్లాప్ అయింది. ఇప్పుడు ఈ సినిమాకు కల్ట్ ఫ్యాన్స్ ఉన్నారేమో కానీ రెండు వేల ఏడో సంవత్సరంలో మాత్రం జగడం సినిమా పెద్దగా ఆడలేదు. ఆ సినిమా ఫ్లాప్ అవడంతో తనకు అచ్చొచ్చిన లవ్ ట్రాక్నే సుకుమార్ మళ్లీ నమ్ముకున్నాడు. ఆర్య సినిమా ఫ్లాట్తోనే కొత్త కథలో ఇరికించి కొత్త స్క్రీన్ ప్లేతో రాసుకున్నాడు. బన్నీని ఒప్పించాడు. కానీ నిర్మాత మాత్రం మారిపోయాడు. ఆర్య సినిమాకు దిల్ రాజు నిర్మాత అయితే ఆర్య టూ సినిమాకు మాత్రం బీవీఎస్ఎన్ ప్రసాద్ నిర్మాత. ఈ సినిమా కథ విషయంలో సుకుమార్, అల్లు అర్జున్లు బాగా నమ్మకం ఉంచారు. కానీ చివరకు దిల్ రాజు నమ్మకమే ప్రూవ్ అయింది. Arya two cinema box office వద్ద అడ్డంగా బోల్తా కొట్టింది. ఆ దెబ్బకు మళ్ళీ allu arjun సుకుమార్ల కాంబినేషన్ పడడానికి దాదాపుగా పన్నెండేళ్ల సమయం పట్టింది. ఆర్య టూ సినిమా తర్వాత హండ్రెడ్ పర్సెంట్ లవ్, వన్ నేనొక్కడినే, నాన్నకు ప్రేమతో, రంగస్థలం సినిమాలు సుకుమార్ నుంచి వచ్చాయి. అయితే సుకుమార్ తలరాతను రంగస్థలం సినిమాయే మార్చేసిందని చెప్పవచ్చు. ఎలా ఉండే రామ్ చరణ్ను ఇంకెలాగో మార్చిందా సినిమా. రామ్ చరణ్లోని అసలైన నటుడిని ఈ రంగస్థలం సినిమాయే బయటకు తీసుకొచ్చింది. ఆ సినిమాను చూసి ఫిదా అయ్యారో లేక సుకుమార్ మీద మళ్ళీ గురి కుదిరిందో ఏమో కానీ మళ్ళీ సుకుమార్ దర్శకత్వంలో పనిచేయడానికి బన్నీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వాస్తవానికి రంగస్థలం సినిమా తర్వాత మహేష్ బాబుతో సుకుమార్ సినిమాను తీయాల్సి ఉంది. ఈ పుష్ప సినిమా కథను సుకుమార్ మహేష్ బాబుకు ముందే చెప్పాడు. ఈ కథను విన్న తర్వాత మహేష్ బాబు మాత్రం చాలా పాటు పెండింగ్లో పెట్టాడు. చివరకు క్రియేటివ్ డిఫరెన్సెస్ అంటూ కారణాన్ని చెప్పి సుకుమార్ చెప్పిన కథకు మహేష్ బాబు నో చెప్పేశాడు. దీంతో ఇదే కథను అల్లు అర్జున్కు చెప్పాడు సుకుమార్. సుకుమార్కు పుష్ప సినిమా కథపై బాగా నమ్మకం. మహేష్ బాబుకు కథ నచ్చకపోయినా అదే కథ అల్లు అర్జున్కు మాత్రం నచ్చేసింది. మొత్తానికి వీరిద్దరి కాంబినేషన్లో రెండు వేల ఇరవై ఏడు సంవత్సరంలో పుష్ప మొదటి పార్టు రిలీజ్ అయింది. ఆ సినిమా ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేసింది అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. వాస్తవానికి పుష్ప మొదటి పార్ట్ సినిమాకు మొదట్లో ఓ మోస్తరు హిట్ టాక్ మాత్రమే వచ్చింది. బ్లాక్ బాస్టర్ టాక్ అసలు మొదట్లో రానే లేదు. మిక్స్డ్ టాక్ కూడా వచ్చింది. కానీ ఈ సినిమా నార్త్లోకి బలంగా వెళ్ళిపోయేసరికి ఆ సినిమా టాక్ కూడా మారిపోయింది. యావరేజ్ అన్న నోళ్లే బ్లాక్ బాస్టర్ హిట్ అనే స్థాయికి పుష్ప సినిమా రిజల్ట్ చేరుకుంది. హిందీలో గట్టిగా సక్సెస్ కొట్టడం వల్లే పుష్ప సినిమా తలరాత మారిపోయింది. ఇప్పుడు మళ్ళీ దీనికి సీక్వెల్ వస్తుంది. మరో మూడు రోజుల్లో ఈ సినిమా రెండో పార్ట్ రాబోతుంది. అయితే ఈ సినిమా హిట్ అవుతుందా లేదా, భారీ అంచనాలతో వస్తున్న ఈ సినిమా టాక్ ఎలా ఉండబోతుందన్న ఉత్కంఠ ఫ్యాన్స్లో బీభత్సంగా ఉంది. అదే సమయంలో ఈ సినిమాకు రిజల్ట్ తేడాగా ఉంటుందేమో అన్న అనుమానాలు కూడా వెంటాడుతూ ఉన్నాయి. పుష్ప మొదటి పార్ట్ రేంజ్లో ఉండవేమో అని కూడా అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. దానికి ప్రధాన కారణం ఈ సినిమా చిత్రీకరణ సమయంలో చాలా చాలా కాంట్రవర్సీలు క్రియేట్ అవడం. ఈ సినిమా ఊహించిన స్థాయిలో హిట్ అయిన తర్వాత ఈ సినిమాకు సంబంధించి సెకండ్ పార్ట్ కథను మార్చాల్సిందే అంటూ సుకుమార్పై బన్నీ ఒత్తిడిని తెచ్చారన్నది ఓ కాంట్రవర్సీ. మీరు గమనించారో లేదో, అప్పుడప్పుడు చాన్నాళ్ల క్రితం పుష్ప అదృశ్యమైపోయాడు, ఏమైపోయాడో తెలియదు, చనిపోయాడని వార్తలు వస్తున్నాయంటూ ఓ టీజర్ను వదిలారు. ఎర్రచందన డబ్బులంతా జనాల కోసమే వాడుతున్నాడు పుష్ప, ఎంతమందికి పెళ్లిళ్ళు చేశాడో తెలుసా, ఎన్ని ఆసుపత్రులు కట్టించాడో తెలుసా, ఎన్ని స్కూళ్లను పెట్టించాడో తెలుసా అంటూ జనాలు పుష్ప గురించి మాట్లాడుకుంటున్నట్టుగా సీన్ కూడా ఆ టీజర్లో ఉంది. కానీ లేటెస్ట్గా వచ్చిన టీజర్లు ట్రైలర్లో అయితే పాత టీజర్కు సంబంధించి ఒక్కటంటే ఒక్క సీన్ కూడా లేనేలేదు. ఆ టీజర్లో చెప్పినట్టుగా కథ ఉంటే సినిమా ఫ్లాప్ అవటం ఖాయమన్నది బన్నీ ఆందోళన. అయితే సుకుమార్ మాత్రం ఈ విషయంలో చాలా బెట్టు చేశారట. నా కథను నచ్చే మీరు సినిమాను ఒప్పుకున్నారు, హీరోగా స్వల్ప మార్పులు చేర్పులు చేయాలంటే సరే, కానీ అసలు కథనే మార్చాలంటే ఎలా అంటూ సుకుమార్ కథను మార్చే విషయంలో చాలా వరకు రాజీ పడలేదట. కానీ చివరకు హీరో మాటే నెగ్గిందని ఈ విషయంలో బన్నీకి సుకుమార్కు భేదాభిప్రాయాలు స్టార్ట్ అయ్యాయన్నది టాలీవుడ్లో నడుస్తున్న చర్చ. ఇక ఆ తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ విషయంలో కూడా బన్నీకి సుకుమార్కు భేదాభిప్రాయాలు వచ్చాయట. దేవిశ్రీ ప్రసాద్కు ఓ దురలవాటు ఉంది. చెప్పిన పనిని చెప్పిన టైంకు అసలు చేయడం. ఆయన ఇచ్చినప్పుడు దర్శకుడు ట్యూన్ తీసుకోవాల్సిందే. దేవిశ్రీ చెప్పిన టైం ప్రకారమే పాటను ఇస్తామని అనౌన్స్ చేయాల్సిందే. అయితే అన్ని సినిమాలకు వేరు, తెలుగు సినిమా ఇండస్ట్రీ తలరాతను మార్చబోతున్న బన్నీ తలరాతను మార్చబోతున్న పుష్ప టూ సినిమా వేరు కదా. అందుకే ఈ సినిమా విషయంలో బన్నీ చాలా ఫోకస్గా వ్యవహరించారు. పుష్ప పార్ట్ వన్కు ఇచ్చిన రేంజ్లో పార్ట్ టూలో పాటలు ఇవ్వలేదనేది ఓ కంప్లైంట్, మ్యూజిక్ కూడా పెద్దగా బాగాలేదన్నది మరో కంప్లైంట్, అనుకున్న టైంకు అసలు ఆర్ఆర్ వాయించగలడో లేదో అన్నది కూడా మరో కంప్లైంట్. ఇలా చెప్పుకుంటూ పోతే దేవిశ్రీ విషయంలో బన్నీ చాలా అసంతృప్తి వ్యక్తం చేస్తూ వచ్చారు. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నాటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాటి వరకు అంటే సరిగ్గా మూడేళ్ల సమయం దొరికినా కూడా దేవిశ్రీ సరిగా ట్యూన్ ఇవ్వలేకపోయాడని నిర్మాత ద్వారా బన్నీ ఆగ్రహం వ్యక్తం చేయించారట. ఒకానొక తరుణంలో అయితే దేవిశ్రీనే మార్చాలని ప్రయత్నాలు కూడా జరిగాయి. కానీ సుకుమార్కు దేవిశ్రీ అంటే వల్ల మాలిన అభిమానం, దేవిశ్రీ అంటే సుకుమార్కు సెంటిమెంట్. సుకుమార్ తీసిన అన్ని సినిమాల్లోనూ దేవిశ్రీ ప్రసాదే మ్యూజిక్ డైరెక్టర్. దేవిశ్రీపై సుకుకు చాలా చాలా గురి. దేవిశ్రీని ఉంచాలని సుక్కు, తప్పించాలని బన్నీ పట్టుపట్టడంతో మధ్య మార్గంగా ఆర్ఆర్ వరకు వేరే మ్యూజిక్ డైరెక్టర్లతో చేస్తామన్న ఒప్పందానికి వచ్చారు. ఆ తర్వాత కథ అందరికీ తెలిసింది. ఈ విషయంలో కూడా సుకుమార్ బన్నీకి మధ్య పొసకలేదన్నది టాక్. ఇక మొన్న మధ్య కూడా కొన్ని సీన్లను రీషూట్ చేయించాలని బన్నీ పట్టుబట్టడం, అదేమీ అక్కర్లేదని సుకుమార్ వాదించుకోవడం వల్ల బన్నీకి కోపం వచ్చి గడ్డం మొత్తం తీసేసి విదేశాలకు వెళ్ళిపోయాడని వార్తలు కూడా వచ్చాయి. ఇలా మొత్తం మీద చూసుకుంటే Arya, Arya two, Pushpa part one సినిమాల సందర్భాల్లో ఉన్నంత ఫ్రెండ్షిప్ ఈ సెకండ్ పార్ట్ షూటింగ్ సమయంలో మాత్రం వీరిద్దరి మధ్య లేదని ఇండస్ట్రీ కోడైకొస్తుంది. అయితే అసలు వీటిలో నిజమెంత అన్నది మాత్రం తేలాల్సి ఉంది. దాదాపు నెల రోజుల క్రితం నుంచి పుష్ప టూ సినిమా ప్రమోషనల్ ఈవెంట్స్లో allu arjun పాల్గొంటున్నారు. దేశంలోని ప్రధాన నగరాలను చుట్టేస్తున్నారు. కానీ ఏ ఒక్క ఫంక్షన్కు కూడా సుకుమార్ మాత్రం బన్నీతో కలిసి వేదికను షేర్ చేసుకోలేదు. అదేమని అడిగితే ఫైనల్ అవుట్పుట్ను చెక్ చేసే పనిలో సుకుమార్ ఉన్నారంటూ కారణాలు చెప్తున్నారు. అయితే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల వేదికగా హైదరాబాద్లో సోమవారం నాడు ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరగబోతుంది. ఈ వేడుకకు అయినా సుకుమార్ వస్తారా, వస్తే ఏం మాట్లాడతారు అన్నది ఉత్కంఠగా మారింది. ఏ దర్శకుడైనా సినిమా విడుదలకు ముందు కాంట్రవర్సీని కోరుకోరు, హీరోలతో కాంట్రవర్సీలను అస్సలు కోరుకోరు. సో ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కు సుకుమార్ వచ్చినా హీరోపై పొగడ్తల వర్షం కురిపిస్తారా తప్పితే అనవసర కాంట్రవర్సీలకు తావు ఇవ్వరనే నా అభిప్రాయం. అందులోనూ సుకుమార్ ఎక్కువగా మాట్లాడే వ్యక్తి కాదు, బోయపాటి తరహాలో గొప్పలు చెప్పుకునే వ్యక్తి కాదు, చాలా తక్కువగా మాట్లాడతారు. సినిమాయే మాట్లాడుతుంది, మీ నమ్మకాన్ని ఒమ్ము చేయము అంటూ సింపుల్గా ముగించేస్తూ ఉంటారు. అసలు పుష్ప పార్ట్ వన్ సినిమా టైంలో అయితే ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో సుకుమార్ ఏమీ మాట్లాడలేదు. మాట్లాడండి అంటూ మైక్ని ఇచ్చినా కూడా సినిమా రిలీజ్ అయ్యాక హిట్ కొట్టాకే మాట్లాడతానంటూ సుకుమార్ ఆనాడు మాట్లాడకుండానే సైడ్ అయిపోయారు. సో ఇప్పుడు కూడా అదే రీతిలో సుకుమార్ మాట్లాడకుండా ఉండే ఛాన్సులు కూడా లేకపోలేదు. ఒకవేళ సుకుమార్ కనుక మొదటి పార్ట్ సమయంలో మాట్లాడకుండా ఉన్నట్టుగా ఇప్పుడు కూడా మాట్లాడకుండా ఉంటే మాత్రం సోషల్ మీడియాలో ఈ సినిమా గురించి పెద్ద రచ్చే జరిగే ఛాన్స్ ఉంది. సుకుమార్కు అల్లు అర్జున్కు నిజంగానే పడటం లేదంటూ వార్తలు షికార్లు చేయటం ఖాయం. చూడాలి మరి సుకుమార్ ఏం చేస్తారో, అసలు ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు సుకుమార్ వస్తారో లేదో అన్నది. ఇదండి allu arjun సుకుమార్ల మధ్య ఏ ఏ విషయాల్లో భేదాభిప్రాయాలు వచ్చాయి అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.